ఇక శ్రీను ఆద్యని రామలక్ష్మి కొట్టిందని చెప్పినా కూడా నమ్మకుండా విసిగిస్తూ ఉంటాడు. దాంతో ఆద్య చాలా కోపంగా శ్రీను మీద సామాన్లు విసిరే, శ్రీను అది కొట్టింది, చంపాలని చూసింది, నిన్న నన్న కల్లారా చూశాను అని చెప్తుంటే ఏదేదో మాట్లాడుతున్నావు అని సీరియస్ గా అరుస్తూ, డాక్టర్ అతని మాటలేం పట్టించుకోకండి, I'm perfectly all right అని ఆజ చెప్తూ ఉండగా, అలాగేనమ్మా అర్థమైంది, కానీ నువ్వు అలా ఆవేశపడద్దు సరేనా, కూల్ కూల్ అని చెప్పేసి నర్స్ తనని జాగ్రత్తగా చూసుకోండి అని అంటూ ఇక శ్రీనుని బయటకు వెళ్ళమని చెప్తూ ఉండగా, నేను తన హస్బెండ్ డాక్టర్ అని శ్రీను చెప్తున్నా కూడా వినకుండా తను ఎక్కువ స్ట్రైన్ అవ్వకూడదు, వెళ్ళండి అని డాక్టర్ చెప్పడం సరేనంటూ బయటకు వెళ్తాడు. ఇక డాక్టర్ నర్స్ తనని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి వెళ్ళగానే నర్స్ ఆద్యని చూసుకుంటూ ఉంటుంది. మరోవైపు అస్మిత ప్రమీల ఇంటికి వెళ్ళగానే, ఏంటి ఇలా వచ్చావు, శౌర్యతో మాట్లాడాలా, ఏం మాట్లాడినా వాళ్ళు ఇప్పుడల్లా వచ్చేలా లేరు, పైగా అక్కడ శోభనం జరిగిపోతుందని మనం భయపడాల్సిన అవసరం లేదు, రామలక్ష్మి పుట్టింటి పరిస్థితి గందరగోళంగా ఉంది అని ప్రేమీల చెప్తూ ఉంటుంది. నాకు తెలుసు, దాని పుట్టింటి పరిస్థితి తెలిసే దాన్ని పూర్తిగా ముంచే ఆలోచనతో వచ్చాను అని అస్మిత అంటుంది. చెప్పు అస్మిత ఏంటది అని ప్రేమీల అడగగానే, ఆ రామలక్ష్మి పుట్టిల్లు రెండుగా చెల్లింది, వాళ్ళ అమ్మా నాన్నలు ఇద్దరు విడిపోయారు, ఈ రామలక్ష్మికి అడుగడుగునా సపోర్ట్ చేసిన ఆజితో కూడా సంబంధం పూర్తిగా తెగిపోయింది, ఊరికి పెద్దలా ఉండే వాళ్ళ నాన్న ఇప్పుడు పేదోళ్లా మారిపోయాడు, ఇంతకీ ఆ రామలక్ష్మి కట్నగానుకలు ఏమైనా తెచ్చిందా ఆంటీ అని అస్మిత అడుగుతుంటుంది. పావలా కూడా తీసుకురాలేదమ్మాయి, ఇప్పుడు మనం అడిగి టార్చర్ పెట్టినా అది తీసుకురాదు, వాళ్ళ నాన్న ఇచ్చే పరిస్థితుల్లో లేడు అని ప్రేమీల చెప్తూ ఉంటుంది. కాబట్టి అది రేపో మాపో ఇంటికి రాగానే దానికి వరకట్న వేధింపులు స్టార్ట్ చేయాలి అని అస్మిత చెప్పడంతో, వరకట్న వేధింపులా, అమ్మో బయటకు పంపితే నన్ను లోపల వేస్తారేమో, నేను చేయనమ్మా, నా వల్ల కాదు అని ప్రేమిల చాలా భయపడుతూ చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అస్మిత డబ్బు కట్ట తీసి ప్రేమిల ముందు పెట్టగానే ప్రేమిల ఆ డబ్బు తీసుకున్నా కూడా సైలెంట్ గా చూస్తూ ఉంటుంది. దాంతో అస్మిత మరో డబ్బు కట్ట తీసి ప్రేమిలకి చూపిగానే వెంటనే నవ్వుతూ, ఇది లోపలేస్తా, వరకట్న వేధింపులేనా, ఇంకేమైనా చేయాలా అని అడుగుతూ ఉంటుంది. ఇంకేమీ వద్దు, ఈ వేధింపులే చాలు, కానీ ఆ వేధింపులు ఎలా ఉండాలంటే ఈ దెబ్బకి అది శౌర్య వద్దు, కాపురం వద్దు అనుకుని ఈ ఇంట్లో నుంచే పారిపోవాలి అని అస్మిత చెప్తూ ఉంటుంది. ఆ ఆ రేంజ్ టార్చర్ నేను పెట్టగలను అంటావా అని ప్రమీల అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అస్మిత మరో డబ్బు కట్ట తీసి ఇవ్వటంతో, ఎందుకు పెట్టలేను, దాని కళ్ళల్లో కన్నీళ్ళే కాదు రక్తం కారేలా చేస్తాను అని నవ్వుతూ చెప్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రోమోలో ఆజ చెట్టు కింద కూర్చొని ఉండగా ఆ ఊర్లో వాళ్ళందరూ కావాలనే అయ్యో ఆజ తలకి పెద్ద గాయమే రామలక్ష్మి కొట్టింది అని వెటకారంగా మాట్లాడుతూ ఉంటారు. అయినా కూడా ఆజ మౌనంగా కూర్చొని ఉంటుంది. మరోవైపు రామలక్ష్మి వస్తూ ఉండగా అందరూ కూడా వెళ్లి రామలక్ష్మిని ఆద్యను నువ్వు బలంగా కొట్టావని అందరికీ ప్రచారం చేస్తుందమ్మా అని రామాకి అబద్ధం చెప్తూ ఉంటారు. ఇక ఊర్లో వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు రామాని చూసి అదే మాట ప్రశ్నిస్తూ ఉంటారు. ఇక వాళ్ళ మాటలు విన్న రామలక్ష్మి చాలా ఆవేశంగా ఆద్య ఎక్కడున్నావు అని అరుస్తూ వెళ్ళటంతో వెంటనే ఆద్య రామలక్ష్మిని చూసి పెద్ద కర్ర తీసుకుని రామలక్ష్మిని కొట్టడానికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉండగా అంతలో శౌర్య శ్రీను ఇద్దరు కూడా ఒకరినొకరు కర్రలు తీసుకుని కొట్టుకుంటూ ఉంటారు. శౌర్య సార్ బావా అని రామలక్ష్మి ఆద్య ఇద్దరు కూడా వాళ్ళిద్దరిని వెనక లాగుతూ గొడవని ఆపడానికి ప్రయత్నిస్తూ లాక్కొని వెళ్తూ ఉంటారు. ఇక తర్వాత వెంకట్రావు వాళ్ళిద్దరిని చూస్తూ, అరే గొడవ పడుతున్న మీ పిల్లల్ని ఆపాల్సింది పోయి మీ ఇద్దరు కొట్టుకోవడం ఏంట్రా ఛీ అని అరుస్తూ వెంకట్రావు అలా వెనక తిరగగానే ఇక శ్రీను శౌర్య ఇద్దరు కూడా వాళ్ళకు అయిన గాయాలకి ఒకరికొకరు మందు రాసుకుంటూ ఉంటారు. ఇక ఈ లోపు వెంకట్రావు అసలు మీరు అని వెనక తిరిగి శ్రీను శౌర్యని మందు రాసుకోవడం చూసి ఆశ్చర్యపోతూ, ఆ ఓర్నైనా ఇదేంటా ఇది, నేనెక్కడ చూడలా, ఇది నిజమా అది నిజమా అని వెంకట్రావు అడుగుతూ ఉండగా, బాబాయ్ అది అబద్ధం, ఇదే నిజం అని చెప్తూ శౌర్య శ్రీను ఇద్దరు కూడా ఒకరికొకరు గాయాలకి మందు రాసుకుంటూ ఉంటారు. ఇక అది చూసిన వెంకట్రావు చాలా ఆశ్చర్యపోతూ అలాగే చూస్తూ.